హాయ్ స్టూడెంట్స్, మనం లాస్ట్ క్లాస్లో ఆమ్లాలు, క్షారాలు మరియు సూచికలకు సంబంధించిన నిర్వచనాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు మనము ఆమ్లాల క్షారాల రసాయన ధర్మాలు నేర్చుకుందాం. లోహాలతో ఆమ్లాలు మరియు క్షారాల చర్య. ఇప్పుడు మనం ఈ ప్రయోగశాల కృత్యాన్ని చూద్దాం. ప్రయోగశాల కృత్యం లోహంతో ఆమ్లం యొక్క చర్య. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది పబ్లిక్ ఎగ్జామినేషన్లో జూన్ టూ థౌజండ్ ఎయిటీన్లో అడగడం జరిగింది. అవసరమైన పరికరాలు: దీనికి పరీక్ష నాళిక, వాయువాహకనాళం అంటే డెలివరీ ట్యూబ్, గాజు తొట్టె, కొవ్వొత్తి, సబ్బు, నీరు, సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం, జింకు ముక్కలు, బిరడ, స్టాండ్. ఇవి అవసరమైన పరికరాలు. ప్రయోగ ఇప్పుడు ప్రయోగ విధానం చూద్దాం. ప్రయోగం ఎలా చేయాలో చూద్దాం. ఒక పరీక్ష నాళికలో పది మిల్లీలీటర్ల సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం తీసుకొని దానికి కొన్ని జింకు ముక్కలు కలపాలి. మనము జింకు ముక్కల ఉపరితలంపై గాలి బుడగలు ఏర్పడడాన్ని గమనిస్తాం. పరీక్ష నాళికలో వెలువడిన వాయువును సబ్బు నీటి ద్వారా పంపినట్లయితే సబ్బు నీటిలో గాలి బుడగలు ఏర్పడతాయి. సబ్బు నీటి గుండా వచ్చే వాయు బుడగల దగ్గరకి వెలుగుతున్న కొవ్వొత్తి తీసుకొచ్చినట్లయితే మనం గమనించవచ్చు, అది టప్ అనే శబ్దంతో ఆరిపోతుంది. టప్ అనే శబ్దంతో ఆరిపోతుందంటే అది హైడ్రోజన్ వాయువు. వెలుగుతున్న కొవ్వొత్తి ప్రకాశవంతంగా మండితే అది ఆక్సిజన్ వాయువు. టప్ అనే శబ్దంతో ఆరిపోతే హైడ్రోజన్ వాయువు. ఒకవేళ సున్నపు తేటను పాలవలే తెల్లగా మార్చిందనుకోండి వాయువు, ఆ వాయువు కార్బన్ డైఆక్సైడ్ వాయువు. ఈ మూడు ముఖ్యమైన పాయింట్లు, వీటిని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వెలువడిన వాయువు హైడ్రోజన్ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ సమీకరణం చూసినట్లయితే జింక్ అనేది హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరిపి జింక్ క్లోరైడ్ ప్లస్ హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. పై కృత్యాన్ని బట్టి ఆమ్లాలు లోహాలతో చర్య జరిపి లవణము ఏర్పరుస్తాయి మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయని నిర్ధారించవచ్చు. ఈ కృత్యాన్ని బట్టి మనకేమర్థమైంది? ఆమ్లాలు లోహాలతో చర్య జరిపి లవణాన్ని ఏర్పరుస్తాయి మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయని నిర్ధారించవచ్చు. అంటే సాధారణ సమీకరణం ఏం రాస్తాం? ఆమ్లాలు ప్లస్ లోహం is equal లవణము ప్లస్ హైడ్రోజన్ వాయువు.
ఇక్కడ మరికొన్ని ఉదాహరణలు. ఇక్కడ జింక్ అనేది ఒక లోహము, సల్ఫ్యూరిక్ ఆమ్లం అనేది ఒక ఆమ్లము. అప్పుడు జింకు సల్ఫేట్ ఏర్పడుతుంది. జింకు సల్ఫేట్ అనేది ఒక లవణము, తర్వాత హైడ్రోజన్ వాయువు. ఇలా మనం ఏ లోహాన్ని తీసుకున్నప్పటికీ లోహం అనేది ఆమ్లంతో చర్య జరిపి లవణము ప్లస్ హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. మెగ్నీషియం అనేది సల్ఫ్యూరిక్ ఆమ్లంతో చర్య జరిపి మెగ్నీషియం సల్ఫేట్ అనే లవణాన్ని మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. అలాగే కాల్షియం అనే లోహము నైట్రిక్ ఆమ్లం అనే ఆమ్లంతో చర్య జరిపి కాల్షియం నైట్రేట్ మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. కాల్షియం నైట్రేట్ అనేది ఒక లవణము. ఊరగాయలు, పెరుగు మరియు పుల్లని పదార్థాలను ఇత్తడి మరియు రాగి పాత్రల్లో ఎందుకు నిల్వ ఉంచకూడదు? మన ఇంట్లో ఊరగాయలు అంటే పచ్చళ్ళు, తర్వాత పెరుగు, పుల్లని పదార్థాలు స్టీల్ పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ నిల్వ ఉంచం. ఎందుకు నిల్వ ఉంచకూడదు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఏమవుతుంది? ఆమ్లాలు లోహాలతో చర్య జరిపి హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయని మనకు తెలుసు. ఆమ్లాలు లోహాలతో చర్య జరిపి హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయి. పెరుగు, ఊరగాయలు మరియు ఇతర పుల్లని పదార్థాల్లో ఆమ్లాలు ఉంటాయి. మనకు తెలుసు పెరుగులో లాక్టిక్ ఆమ్లం, బుటరిక్ ఆమ్లం ఉంటుంది. అలాగే పుల్లని పదార్థాలు నిమ్మకాయ వంటి పదార్థాల్లో ఆమ్లం ఉంటుంది. అవి లోహ పాత్రలో ఉంచినప్పుడు లోహంతో స్పందించి విషపూరిత సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. ఇవి ఆహార విషానికి కారణమవుతాయి. అందువల్ల పెరుగు మరియు ఇతర ఆమ్ల లేదా పుల్లని ఆహార పదార్థాలను లోహ పాత్రలో ఉంచడం మంచిది కాదు. వాటిలో ఆమ్లం ఉంటుంది కనుక చర్య జరిగి విషపూరిత సమ్మేళనాలు ఏర్పడతాయి కనుక పెరుగు లాంటి పుల్లని పదార్థాలను రాగి లేదా ఇత్తడి వంటి పాత్రల్లో నిల్వ ఉంచకూడదు. ఇక్కడ మనము ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు, స్టీలు పాత్రలను మనం గమనించవచ్చు. తర్వాత లోహంతో క్షారం యొక్క చర్య. మరి లోహంతో ఆమ్లం చర్య చూసినాం, లోహంతో క్షారం ఎలా చర్య జరుపుద్దో చూద్దాం. జింకు, అల్యూమినియం వంటి లోహాలు సోడియం హైడ్రాక్సైడ్, పొటాషియం హైడ్రాక్సైడ్ వంటి బలమైన క్షారాలతో చర్య జరిపి లవణాన్ని ఏర్పరుస్తాయి మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయి. ఆమ్లాల్లాగా జింకు, అల్యూమినియం వంటి లోహాలు రెండు మాత్రమే N A O H, K O H, sodium hydroxide, potassium hydroxide వంటి క్షారాలతో చర్య జరిపి లవణాన్ని ఏర్పరిచి హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తాయి. ఇక్కడ చూసినట్లయితే సోడియం హైడ్రాక్సైడ్ జింకుతో చర్య జరిపి సోడియం జింకేట్ అనే లవణాన్ని హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. అలాగే సోడియం హైడ్రాక్సైడ్ అల్యూమినియంతో నీటి సమక్షంలో చర్య జరిపి సోడియం అల్యూమినేట్ మరియు హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. ఇక్కడ సోడియం అల్యూమినేట్ అనేది ఒక లవణము.
ఈ రెండు లోహాలు మాత్రమే చర్య జరుపుతాయి. జింకు అల్యూమినియం మాత్రమే చర్య జరుపుతాయి, మిగతా లోహాలు చర్య జరపవు. అలాగే ఈ రెండు క్షారాలు మాత్రమే చర్య జరుపుతాయి, మిగతా క్షారాలు చర్య జరపవు. అంటే ఇక్కడ ఇలాంటి రసాయన చర్యలు అన్ని లోహాలతో సాధ్యం కావు. కాబట్టి సాధారణంగా సాధారణ చర్యగా వీటిని రాయలేమన్నమాట. కేవలం ఈ రెండు లోహాలు మాత్రమే ఈ రెండు క్షారాలతో చర్య జరిపి లవణాన్ని మరియు హైడ్రోజన్ వాయువుని విడుదల చేస్తాయి, కానీ మిగతా క్షారాలతో చర్య జరగదు. లోహ కార్బోనేట్లు మరియు బైకార్బోనేట్లతో ఆమ్లాల చర్యను వివరించే ప్రయోగాన్ని వివరించండి. ఇది చాలా important question. Public examination March two thousand ఎయిటీన్లో అడగడం జరిగింది. దీనికి కావలసిన పరికరాలు: రెండు పరీక్ష నాళికలు, sodium carbonate, sodium bicarbonate, sodium bicarbonate అన్నా సోడియం హైడ్రోజన్ కార్బోనేట్ అన్నా ఒకటే. తర్వాత రెండు రంధ్రాల రబ్బరు బిడ్డ, తిజిల్ గరాటు, స్టాండు, సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం, వాయువాహకనాళం అంటే డెలివరీ ట్యూబ్, కాల్షియం హైడ్రాక్సైడ్. ఇవి కావలసిన పరికరాలు. తర్వాత ప్రయోగ విధానం. రెండు పరీక్ష నాళికలు తీసుకొని వాటిపై ఏ మరియు బి అక్షరాలు రాసిన కాగితాలను అతికించండి. రెండు పరీక్ష నాళికలు తీసుకొని వాటికి ఏబి అని రెండు పేర్లున్న కాగితాలను ఒక్కొక్క దానిపై అతికించండి. పరీక్ష నాళిక ఏలో జీరో పాయింట్ ఐదు గ్రాముల సోడియం కార్బోనేట్ను తీసుకోవాలి. దానికి రెండు రంధ్రాల రబ్బరు బీడాతో ఆ పరీక్ష నాళికను మూసివేయాలి. ఒక రంధ్రం ద్వారానేమో తిజిల్గా రాటును చొప్పించాలి, మరొక రంధ్రం ద్వారానేమో డెలివరీ ట్యూబ్ వాయువాహక నాళాన్ని చొప్పించాలి. రెండు పరీక్ష నాళికలకు రెండు మిల్లీలీటర్ల చొప్పున సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం ద్రావణాన్ని కలపాలి. రెండు పరీక్ష నాళికలకు కూడా రెండు మిల్లీలీటర్ల చొప్పున సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం ద్రావణాన్ని కలపాలి. రెండు పరీక్ష నాళికలో వెలువడిన వాయువును వాయువాహక నాళం ద్వారా సున్నపు తేట, సున్నపు తేట అంటే కాల్షియం హైడ్రాక్సైడ్ అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. కాల్షియం హైడ్రాక్సైడ్లోనికి సున్నపు తేటలోనికి ఈ వాయువును వాయువాహక నాళం ద్వారా పంపించాలి. పరీక్ష నాళిక ఉన్నది, అందులో మనము ఒకదానిలో కాల్షియం కార్బోనేట్ను ఒకదానిలో కాల్షియం బైకార్బోనేట్ను తీసుకున్నాం. దానికి రెండు రంధ్రాల రబ్బరు బిడ్డ ఉంచినాము. ఆ మొదటి రంధ్రం ద్వారా తిజిల్గా రాటు, రెండవ రంధ్రం ద్వారా వాయువాహక నాళాన్ని ఉంచినాం. అందులో పరీక్ష నాళికలో ఉత్పత్తి అయిన వాయువు వాహకనాళం ద్వారా కాల్షియం హైడ్రాక్సైడ్ సున్నపు తేటలోనికి మనం పంపిస్తూ ఉన్నాం.
పరీక్ష నాళికల ఏలో ఏం జరుగుతుందంటే సోడియం కార్బోనేట్ అనేది హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరిపి సోడియం క్లోరైడ్ అంటే మన సాధారణ ఉప్పు మరియు నీరు, కార్బన్ డైఆక్సైడ్ గ్యాసు రిలీజ్ అవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ వాయువు అనేది విడుదలవుతూ ఉంది. తర్వాత పరీక్ష నాళిక బిలో సోడియం బైకార్బోనేట్ తీసుకున్నాము. దానికి హైడ్రోక్లోరిక్ ఆమ్లం కలిపినప్పుడు సోడియం క్లోరైడ్ సాధారణ ఉప్పు మరియు నీరు, కార్బన్ డైఆక్సైడ్ వాయువు విడుదలవుతూ ఉందన్నమాట. ఇది పరీక్షణాళిక ఏలో మరియు పరీక్షణాళిక బిలో జరిగే రసాయన చర్యలు. పరీక్షణాళికలో వెలువడిన వాయువు వల్ల సున్నపు తేట పాలవలే తెల్లగా మారుతుంది. దీన్ని బట్టి పరీక్షణాళికలో వెలువడిన వాయువు కార్బన్ డైఆక్సైడ్ అని చెప్పవచ్చు. సున్నపు తేట పాలవలే తెల్లగా మారుతుంది కాబట్టి వెలువడిన వాయువు అనేది కార్బన్ డైఆక్సైడ్ అని మనం చెప్పవచ్చు, నిర్ధారించవచ్చు. ఎందుకు సున్నపు తేట పాలవలే తెల్లగా మారుతుందంటే సున్నపు తేట formula C A O H taken twice, దానిలోకి కార్బన్ డైఆక్సైడ్ వాయువును పంపినప్పుడు కాల్షియం కార్బోనేట్ అనే అవక్షేపం ఏర్పడుతుంది. ఈ కాల్షియం కార్బోనేట్ అవక్షేపం వల్ల సున్నపు తేట అనేది పాలవలే తెల్లగా మారుతుంది. కార్బన్ డైఆక్సైడ్ వాయువును అధికంగా పంపినప్పుడు కాల్షియం బైకార్బోనేట్ ఏర్పడుతుంది. కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ మామూలుగా పంపితేనే కాల్షియం కార్బోనేట్ ఏర్పడింది. అధికంగా ఎక్కువ పంపినామనుకోండి కాల్షియం బైకార్బోనేట్ ఏర్పడుతుంది. ఇక్కడ చూడవచ్చు, మొదటగా ఏర్పడ్డ కాల్షియం కార్బోనేట్, నీరు, అధికమైన కార్బన్ డైఆక్సైడ్ కలవడం వల్ల కాల్షియం బైకార్బోనేట్ ఏర్పడుతుంది. ఇది కాల్షియం బైకార్బోనేట్ అనేది జలద్రావణము, ఇది నీటిలో విలీనం అవుతుంది అన్నమాట. కాల్షియం బైకార్బోనేట్ అనేది నీటిలో విలీనం అవుతుంది. వైకృత్యం నుండి లోహ కార్బోనేట్లు మరియు లోహ బైకార్బోనేట్లు ఆమ్లాలతో చర్య జరిపి లోహ లవణాలతో పాటు కార్బన్ డైఆక్సైడ్ మరియు నీళ్లను ఏర్పరుస్తాయని చెప్పవచ్చు అనమాట. ఈ కృత్యం ఆధారంగా కార్బోనేట్లు, బైకార్బోనేట్లు అనేవి ఆమ్లాలతో చర్య జరిపి లోహ లవణాలు వాటితో పాటు కార్బన్ డైఆక్సైడ్ మరియు నీళ్లను ఏర్పరుస్తాయని చెప్పవచ్చు. కాబట్టి ఆమ్లాలు ప్లస్ లోహ కార్బోనేట్లతో చర్యనుంది లవణము, నీరు, కార్బన్ డైఆక్సైడ్. అలాగే ఆమ్లాలు లోహ బైకార్బోనేట్లతో చర్యనుంది లవణము, నీరు, కార్బన్ డైఆక్సైడ్ని ఏర్పరుస్తాయని మనము సాధారణంగా రాయవచ్చు అన్నమాట. పాలరాయి లేదా గుడ్డు షెల్తో ఆమ్లం చర్య జరిపినప్పుడు ఏం జరుగుతుంది? పాలరాయి మరియు గుడ్డు మీద పెంకు కాల్షియం కార్బోనేట్తో తయారు చేయబడతాయి. గుడ్డు షెల్ అన్నా ఈ గుడ్డు మీద పెంకు అన్నా ఒకటే, ఇవి కాల్షియం కార్బోనేట్తో తయారు చేయబడతాయి. లోహ కార్బోనేట్లతో ఆమ్లం చర్య జరిపినప్పుడు ఉప్పు, కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని ఇస్తుందని మనం ఇప్పుడే నేర్చుకున్నాం. కాబట్టి ఇక్కడ మనం గుడ్డు షెల్ని గమనించవచ్చు. అందువల్ల ఆమ్లం అనేది పాలరాయి లేదా గుడ్డు మీద పెంకుతో చర్య జరిపినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ యొక్క బుడగలు ఏర్పడతాయి.